Breaking news చూస్తున్నాం. ఎయిర్ ఇండియా విమానానికి బాంబు బెదిరింపు వచ్చింది. దీంతో థాయిలాండ్ నుంచి న్యూఢిల్లీ వస్తున్న విమానాన్ని పైలట్ అత్యవసరంగా ల్యాండ్ చేశారు. థాయిలాండ్ విమానాశ్రయ అధికారులు ఈ విషయాన్ని ధృవీకరించారు. పుకెట్ విమానాశ్రయం నుంచి న్యూఢిల్లీకి AI-379 విమానం బయలుదేరింది. AI-379 విమానం బయలుదేరింది. అందులో మొత్తం 156 మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ క్రమంలో బాంబు బెదిరింపు రావడం తీవ్ర కలకలం రేపింది. దీంతో అండమాన్ సముద్రం పైనే విమానం చక్కర్లు కొట్టింది. అనంతరం అధికారులు విమానాన్ని తిరిగి థాయిలాండ్ కు మళ్లించి అత్యవసరంగా ల్యాండ్ చేశారు. బాంబు స్క్వాడ్ బృందం విమానంలో తనిఖీలు చేస్తోంది. అయితే బాంబు బెదిరింపు ఎలా వచ్చిందనే విషయాన్ని అధికారులు ఇంకా వెల్లడించలేదు. ఇక ఎయిర్ ఇండియా విమానంలో బాంబు బెదిరింపు కలకలానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి మహేందర్ అందిస్తారు. మహేందర్, చెప్పండి, ఇటు ఎయిర్ ఇండియా విమానంలో అయితే బాంబు ఉందని అయితే కాల్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అక్కడ బాంబు స్క్వాడ్ తనిఖీలు చేస్తుందా? అప్డేట్స్ ఏంటి?
నిన్న ఎయిర్ ఇండియాకి సంబంధించినటువంటి ఒక విమానం అహ్మదాబాద్లో కుప్పకూలిపోవడంతో దాదాపు 260 మంది చనిపోవడం, మరి భారతీయులంతా కూడా ఈ విషయాన్ని దాదాపు అందరూ కూడా ఒక బాధాకరమైన విషయం ఇదంతా కూడా. సో ఈ విషయం ఇంకా మరొక ముందే మరోసారి ఎయిర్ ఇండియా విమానానికి బాంబు బెదిరింపు కాల్ అయితే వచ్చింది. థాయిలాండ్ ఫుకెట్ నుంచి ఉదయం 9:30 గంటలకు బయలుదేరినటువంటి ఢిల్లీకి బయలుదేరినటువంటి ఎయిర్ ఇండియా 139 AI-379 విమానంకు దాదాపు దీంట్లో 156 మంది ప్రయాణికులతో ఆ థాయిలాండ్ ఫుకెట్ నుంచి ఢిల్లీకి వస్తున్నటువంటి ఈ విమానంకు బాంబు బెదిరింపు ఉన్నట్టుగా విమానం మార్గ మధ్యలో ఉన్నప్పుడు ఒక మెయిల్ అయితే ఇటు అధికారులకు వచ్చింది. వెంటనే స్పందించినటువంటి అధికారులు హుటాహుటిన ఈ విషయాన్ని పైలట్ కు చేరవేర్చారు. దీంతో ఆ పైలట్ వెంటనే అప్రమత్తమై అండమాన్ సముద్రంలో దాదాపు సముద్రం పైన దాదాపు 3-4 గంటల పాటే చక్కర్లు కొట్టి, రౌండ్లు చక్కర్లు కొట్టి తిరిగి ఆ సేఫ్ గా సమీపంలో ఉన్నటువంటి ఆ స్థానిక ఐలాండ్ లో క్షేమంగా ఆ విమానాన్ని అయితే తను అక్కడ ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయితే చేయడం జరిగింది. మరి ఈ బాంబు బెదిరింపుతో ఒక్కసారిగా నిన్ననే ఒక ఎయిర్ ఇండియా విమానానికి అంత పెద్ద ప్రమాదం జరిగింది. దాదాపు 260 మంది చనిపోయారు. మరి అలాంటి ఎయిర్ ఇండియా విమానానికి మరోసారి బాంబు బెదిరింపు రావడం, మరి దీనికి పైలట్లకు అంటే ఈ ఫ్లైట్ కూడా అంటే ఇటు థాయిలాండ్ ఫుకెట్ నుంచి దాదాపు మొదలైన తర్వాత ఆ కొన్ని నిమిషాల్లో అంటే దాదాపు మార్గ మధ్యలో ఉండగానే ఈ బాంబు బెదిరింపు రావడంతో పైలట్ చాలా చాకచక్యంగా వివరించారు. ఇటు ఎప్పటికప్పుడు ఏటీసీ కాంటాక్ట్ లో ఉంటూనే ఆ పైలట్ అయితే ఈ ఫ్లైట్ ను ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయితే చేశారు సమీపంలో ఉండే ఐలాండ్ లో. మరి ఆ ప్రయాణికుల ఆ బాధలు అంటే ఆందోళన మనం ఒకసారి గుర్తు చేసుకోవచ్చు. మరి ఈ విషయం పైలట్ ఆ ప్రయాణికులకు చేరవేశాడా చెప్పలేదా విషయాలు ఇంకా తెలియరావాల్సింది. ఖచ్చితంగా ఆ ఫ్లైట్ దిగిన తర్వాత అయితే ఈ అంటే ఫ్లైట్లు మార్గమధ్యంలో ఉన్నప్పుడు మాత్రం ఒకవేళ ప్రయాణికులకు చెప్తే మాత్రం వారు తీవ్ర ఆందోళనకు గురే అవకాశం ఉంటుంది. నిన్నటి ప్రమాదాన్ని వారు తలుచుకొని మరోసారి మనోవేదనకు గురే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ అప్పుడే చెప్పారా లేక ఫ్లైట్ దిగిన తర్వాత ఈ విషయాన్ని ప్రయాణికులకు చెప్పారా? మొత్తానికైతే ఆ ప్రయాణికులు అయితే మొత్తం ఫ్లైట్ ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయిన తర్వాత క్షేమంగా ల్యాండ్ అయిన తర్వాత ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఒక్కొక్కరుగా దిగిపోయి చాలా దూరంగా వెళ్ళినటువంటి పరిస్థితి కనిపించింది. అసలు ఏం జరుగుతుంది విమాన ప్రయాణాలు అంటేనే ఒక భయంతో వాళ్ళంతా ఉండిపోయిన పరిస్థితి కనిపించింది. మొత్తానికి సమీపంలోని ఒక ఐలాండ్ లో ఈ ఎయిర్ ఇండియా విమానాన్ని అయితే క్షేమంగా ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయితే చేశారు. వెంటనే ఈ భద్రతా సిబ్బంది, ఎయిర్ ఫోర్స్ సిబ్బంది అంతా కూడా మొత్తం ఫ్లైట్ అయితే పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించారు. ఇక్కడ కూడా ఈ బాంబుకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఏమీ లేకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. తిరిగి ఆ ఎయిర్పోర్ట్ అథారిటీకి ఈ విషయాన్ని అయితే కూడా భద్రతా దళాలన్నీ కూడా చేరవేయడంతో అంతా కూడా సద్దుమణిగిన అంశం. మరి ఆ ఫ్లైట్ ను మరికొద్ది సేపట్లో ఇక్కడ అంటే భారత్ ఢిల్లీకి పంపిస్తున్నట్టుగా కూడా సమాచారం అయితే తెలుస్తుంది. మొత్తానికి నిన్న ఒక ఘటన మరొక ముందే మరొక ఘటన అయితే పునరావృతం రిపీట్ కావడం, మరి బాంబు బెదిరింపు ఎవరు కాల్ ఎవరు చేశారు, దీనిపైన అయితే చాలా సీరియస్ గా దర్యాప్తు చేస్తున్నారు. మరి ఇదంతా కూడా అంటే ఇప్పటికే బాహ్య దేశాల్లో ప్రపంచంలో దేశాల్లో యుద్ధాలు జరుగుతున్న నేపథ్యం, మరి ఇలాంటి సమయంలో నిన్న ఒక ప్రమాదం జరిగినటువంటి ఎయిర్ ఇండియా విమానం, మరి అలాంటిదే మరోసారి అదే ఎయిర్ ఇండియా విమానానికి బాంబు బెదిరింపు రావడం, దీన్ని చాలా సీరియస్ గా తీసుకున్నారు. దీనిపైన లోతైన దర్యాప్తు కూడా చేస్తున్నారు.
మహేందర్, మరొక అప్డేట్ అందుతుంది. అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటనలో వందల మంది మృత్యువాత పడ్డారు. అయితే విమాన ప్రమాదం నుంచి త్రుటిలో ఓ యువతి తప్పించుకుంది. భూమికా చౌహాన్ కు 10 నిమిషాలు ఆలస్యం కావడంతో సిబ్బంది అనుమతించలేదు. దీంతో ఫ్లైట్ మిస్ అయింది. ఇక ఎయిర్పోర్ట్ నుంచి భూమిక వెనుదిరిగిన కాసేపటికే ఘటన సమాచారం అందింది. అయితే అమ్మవారి దయతోనే ప్రాణాలతో బయటపడ్డానని భూమికా చౌహాన్ చెబుతున్నారు. రైట్ మహేందర్, దీనిపై అప్డేట్స్ ఏంటి?
ఆలస్యం అమృతం విషం అని చాలా వరకు అంటారు. కానీ ఇక్కడ ఆలస్యం ఆ అమృతం అలాగే అమ్మాయికి ఒక నిండు జీవితం అనేది ప్రసాదించింది. సాధారణంగా ట్రాఫిక్లో ఉంటే మనం చాలా ఇబ్బందులు గురవుతాం, చాలా వరకు కూడా ట్రాఫిక్లో తిట్టుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇక్కడ భూమికా చౌహాన్ ఒక అదృష్టవంతురాలు అనుకోవచ్చు. తాను నిన్న ప్రయాణించాల్సినటువంటి విమానం తాను 10 నిమిషాలు ఆలస్యం కావడంతో టేకాఫ్కు అయిపోయింది. మరి ఆ విమానం క్షణాల్లోనే అక్కడ అహ్మదాబాద్లో కుప్పకూలిపోవడంతో తాను బ్రతికిపోవడం పట్ల తను ఈరోజు తనకు జరిగినటువంటి అనుభవాన్ని తను సోషల్ మీడియాలో వెల్లడించిన జరిగింది. మరి ఆ సోషల్ మీడియాలో తను వెల్లడించిన దానికి ఆ ప్రతిస్పందనగా నెటిజన్లంతా కూడా తనకు శుభాకాంక్షలు చెప్తున్నారు. ఆలస్యం కావడం, ట్రాఫిక్ను తిట్టుకోవడం సాధారణంగా చూస్తున్నా, కానీ ఇక్కడ ఆలస్యం మీ నిండు జీవితాన్ని కాపాడింది అన్నట్టుగా కూడా చెప్పింది. ఒక మృత్యుంజయుడు నిన్న ఫ్లైట్ అంత యాక్సిడెంట్ అయినా కూడా తను ఒకరు బయటపడడం చూసాం. మరి మరొక మృత్యుంజయాలు అనుకోవచ్చు. తను ఫ్లైట్ ఆలస్యం కావడంతో తానైతే బ్రతికి బయటపడింది. భూమికా చౌహాన్ తనకున్న అనుభవాలన్నీ కూడా షేర్ చేస్తుంది. నేను 10 నిమిషాలు ఒకవేళ ఆ ఫ్లైట్లో ఉంటే తన పరిస్థితి ఏమై ఉండేది అన్నట్టుగా కూడా తను మాట్లాడడం కూడా జరిగింది. మొత్తానికి ఈ క్రమంలో అంటే ఒక ప్రమాదం, ఒక ఆలస్యం అనేది ఒక మనిషి జీవితాన్ని నిలబెట్టింది అనేటట్టుగా కూడా నెటిజన్లంతా కూడా ఒక ఆనందం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. భూమికా చౌహాన్ కు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మరి ఇక్కడ మరోసారి మాట్లాడుకున్నట్లయితే ఆలస్యం అమృతం విషయం కాదు, ఆలస్యం అమృతం అద్భుతం, ఒక నిండు జీవితం అనేటట్టుగా భూమికా చౌహాన్ విషయంలో మాత్రం రుజువైంది అన్నట్టుగా చెప్పొచ్చు.
Right, thank you Mahender.